Welcome to our channel. ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనసు బాధ పెట్టేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే కాలం వారికి సమాధానం ఖచ్చితంగా చెప్తుంది. కానీ మనసు చాలా విచిత్రమైనది కదా. మర్చిపోవాలి అనుకున్నవి పదిలంగా దాస్తుంది, గుర్తు పెట్టుకోవాలి అనుకున్నవి మాత్రం మరిపించేస్తుంది. గొప్ప కిలాడి ఈ మనసు. దాని మాట ఏ మాత్రం మనం విన్నా ప్రతి నిమిషం మనలను ఆడించాలని చూస్తూ ఉంటుంది. అందుకే మనసు చెప్పినట్లు మనం వినటం కాదు, మనం చెప్పినట్లు మనసు వినేలా చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఏమన్నా కావాలనుకునేది వద్దనుకునేది మనసులోనే. సుఖమైన దుఃఖమైన ఆ అనుభవం కూడా మనసుకే. కనుక ఈ రాగద్వేషాలు, సుఖ దుఃఖాలు ఇవి అంతఃకరణలోని వికారాలు, అంటే మనసులోని వికారాలే. ఈ మనసు క్షేత్రానికి సంబంధించినదే కనుక ఇవి క్షేత్ర వికారాలే. ఆత్మకన్నా వేరైనదంతా విషయ ప్రపంచమే. క్షేత్రమే ఈ శరీరం. ఇంద్రియాలు, అంతఃకరణాలు, ప్రాణాలు, ఇంద్రియాలు గ్రహించే శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు, మనసులోని భావాలైన సుఖదుఖాలు, రాగద్వేషాలు, బుద్ధిలోని కోరికలు, అభిప్రాయాలు, ఈ అన్నీ క్షేత్రానికి సంబంధించినవే. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ క్షేత్రం ఒక పెద్ద సామ్రాజ్యం. అందులో స్వేచ్ఛగా సంచరించే మహారాజే క్షేత్రజ్ఞుడు. అసలు నేనేం చెప్తున్నానంటే, ఉదాహరణకు నీరుతో చెప్తానే. ఒక్కసారి నీటిని చూడండి. మన దప్పిక తీర్చేది నీరు. ఏదన్నా తినేటప్పుడు గొంతు పట్టుకుంటే నీరు కావాలి, లేకపోతే ప్రాణానికే ప్రమాదం. అన్నం వండాలంటే నీరు కావాలి, బురద కడుక్కోవాలంటే నీరు కావాలి. అసలు నీరు లేకుండా మనిషికి మనుగడ ఉందా? లేదు కదా. అసలు ఏ పని అయినా చేయగలమా? చేయలేం కదా. అయినప్పటికీ చూడండి, ఆ నీటికి ఏమైనా అభిమానం, అహంకారం ఉన్నాయా? ఎంత మెత్తగా అణుకువగా ఉంటుందో. నీటికి ఏ రంగు రుచి ఉండవు, కానీ ఏ రంగు కలిపితే ఆ రంగులో కనిపిస్తుంది. దానిలో ఉప్పు వేస్తే నీరు ఉప్పగా మారిపోతుంది, పంచదార వేస్తే తీయగా మారిపోతుంది. ఆ నేనెంతో గొప్పదాన్ని కదా, వాళ్ళు ఏది వేస్తే దానికి అనుగుణంగా నేనెందుకు మారాలి అని అనుకుంటుందా? తన గొప్పతనాన్ని ప్రదర్శించాలనుకుంటుందా? లేదు. ఎంతటి అభిమానరాహిత్యం. కానీ మన వ్యవహారం ఎలా ఉంటుందంటే, ఎదుటి వాళ్లకు అనుకూలంగా మనం మారాలా, వాళ్లే మనకు అనుకూలంగా మారాలి, మనం తగ్గకూడదు, వారే తగ్గాలి అనుకుంటాం. అలా అనుకుంటూ అనుకుంటూ పోతే అసలు సంతోషం కనపడుతుందా మన జీవితంలో? భగవంతుడిచ్చిన ఈ చిన్న జీవితం ఎప్పటితో ముగుస్తుందో ఎవరికి తెలుసు? ఉన్నన్నాళ్ళు సంతోషంగా ఉండక అందరూ మనవాళ్లే. వాళ్ళు తెలిసి తెలియక ఏదన్నా బాధ పెడితే కాలానికి వదిలేద్దాం. ఖచ్చితంగా మనకంటే కూడా చక్కటి సమాధానం కాలం చెప్తుంది. శివయ్య అందరినీ చల్లగా చూడు తండ్రి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.